ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో ఎంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ ప్రతి నిత్యము మనల్ని కంటికి రెప్పవలె కాచి కాపాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి దేవుని మాటలు విందామా? హానోకు గారి గురించి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, హానోకు గారు తన జీవితంలో ఎంతగానో దేవునికి ప్రాధాన్యత ఇచ్చి ఉన్నారు. హానోకు గారిని ఆదికాండం 5వ అధ్యాయం 21 నుంచి 24 వచనాల్లో, అంతేకాకుండా హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనంలో కూడా కనపడతా ఉంటుంది. హానోకు అనే పదానికి అర్థమైందంటే ప్రతిష్ఠింపబడిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తను తన్ను తను ప్రతిష్ఠించుకున్నాడండి తన పేరుకు అర్థానిగా. అంతేకాకుండా తన పేరుకున్న భావాన్ని తను జీవిత రూపంలో జీవించి చూపించారు. తను ఎన్ని సంవత్సరాలు జీవించారో తెలుసా? 365 సంవత్సరాలు తను ఈ లోకంలో జీవించి ఉన్నారు. హానోకు గారు దేవునితో నడిచిన వారు. ఆయన దేవునితో నడిచారు. తన జీవితంలో ఎక్కువ ప్రాధాన్యత దేవునికి ఇచ్చారు. దేవుడు ఎలాగైతే ఈ లోకంలో ఎలాగైతే జీవించాలని మానవుల్ని అనుకున్నారో అలాగే హానోకు గారు జీవించి ఉన్నారు. దేవునితో నడిచిన వాడని పేరుంది. హానోకు గారు తన కుటుంబంతో కూడా నడిచిన వారు. కుటుంబానికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా జీవించలేదు. ఈ యొక్క మాటలు చూసినట్లయితే ఆదికాండం 5వ అధ్యాయం 22 నుంచి 24 వచనాల్లో చూడవచ్చు. తను దేవునితో నడిచినవాడు, అంతేకాకుండా కుటుంబంతో కూడా నడిచినవాడని. తను దేవునితో సహవాసం చేశారండి. హానోకు గారు దేవునితో సహవాసం చేశారు. మరి నీవు నేను దేవునితో సహవాసం చేస్తూ ఉన్నామా? మన కుటుంబము మన మాట వింటుందా? కుటుంబంతో మనము కలిసి జీవిస్తూ ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. హానోకు యొక్క విశ్వాసం కలిగిన వాడండి. ఆయన విశ్వాసంతో జీవించారు. ఎప్పుడు కూడా అపనమ్మకంగా జీవించలేదు, ఎప్పుడు కూడా అవిశ్వాసంగా జీవించలేదు. తను విశ్వాసం కలిగి జీవించారు. అందుకే విశ్వాస జాబితాలో, విశ్వాస వీరుల జాబితాలో తను చేర్చబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన యొక్క మరణం చూడకుండానే కొనిపోబడ్డాడు తెలుసా? తను ఈ లోకంలో మరణం చూసుకోవాల, తను మరణించలేదు, కొనిపోబడ్డాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, హానోకు గారు దేవునికి ఇష్టడుగా జీవించాడండి. ఈ లోకంలో తనలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా దేవునికి ఎలాగైతే ఇష్టంగా ఉండాలనుకున్నారో, ఆయన ప్రేమించాలంటే ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి అని తను తెలుసుకొని నిజంగా దేవునికి ఇష్టడుగా మార్చబడ్డాడు. హానోకు గారు తన్ను తాను దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీవు నేను ఏ విధంగా జీవిస్తున్నాం ఒక్కసారి ఆలోచించాలి. తను ప్రతిష్ఠించబడ్డాడు. తన యొక్క తండ్రి ఎవరో తెలుసా? యొరేదు. తన కుమారులు మెతూషెల, అంతేకాకుండా అనేకులు ఉన్నారండి. కుమార్తెలు కూడా అనేకులు ఉన్నారు. తను 365 సంవత్సరాలు కూడా దేవునితో నడిచినవాడు. ఆ దేవుడు ఆయన్ని తీసుకొని పోయాడండి. అతడు ఈ లోకంలో మరణాన్ని చూడకుండా కొనిపోబడ్డాడు. దేవునికి ఇష్టడుగా మార్చబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు నేను ఏ విధంగా జీవిస్తున్నా? తను ఈ లోకంలో రక్త మాంసాలను దేవుని రాజ్యంను స్వతంత్రించుకోలేకపోయారు తెలుసా? ఈ లోకంలో రక్త మాంసములుగా తను దేవుని రాజ్యంను తను చూచాడని మరణించలే. తను మార్పు చెందిన వ్యక్తిగా తను జీవించారు. అనేకులకు ఒక మాదిరికరంగా తను ఈ లోకంలో తన జీవితంను చూపించి వెళ్ళి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేను ఏ విధంగా జీవిస్తున్నాము? హానోకు వలె మన జీవితం ఉన్నదా? హానోకు వలె మనల్ని మనం దేవునికి సమర్పించుకుంటున్నామా? హానోకు వలె మనల్ని మనం దేవునికి ఇష్టలంగా మార్చబడుతున్నామా? హానోకు వలె మనము విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, హానోకు వలె నీవు నేను జీవించాలని. హానోకు వలె దేవునితో నడిచే వారంగా మనం ఉండాలి. ఈ లోకము మనల్ని ఎంత ద్వేషించినా, ఎంతగా మనల్ని హింసించినా, ఏది చేసినా కానీ సరే దేవుని కొరకు నిరీక్షణ కలిగి మనం జీవించాలి. లోకము యొక్క మాలిన్యము నీకు నాకు అంటకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే పరలోక రాజ్యం ఇవ్వాలని ప్రభు ఆశపడతా ఉన్నారు. నేస్తమా, ఈ లోకం మాలిన్యము నీకు నాకు అంటకూడదని ప్రభు ఆశపడతా ఉన్నారు. రక్తమాంసములు దేవుని రాజ్యంను స్వతంత్రించుకొనలేవనే మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మార్పు చెందే విధంగా మనం జీవించే వారంగా ఉండాలి. మార్పు చెందాలండి. మన జీవితం మారిన జీవితంగా ఉండాలి తప్ప పాపపు జీవితం మనము జీవించనే జీవించకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎన్ని పొరపాట్లు ఉన్నా, ఎన్ని తప్పిదములు ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ సరే దేవునికి వ్యతిరేకమైనవి అవన్నీ కూడా మనలో నుంచి తీసివేసుకొని, ఎప్పుడైతే నీవు నేను పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలని ఆశపడి దేవుని అడుగుతామో ఆయన మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నేస్తమా, ఇక నుంచి మనము హానోకు గారు ఏ విధంగా అయితే జీవించి ఉన్నారో, దేవునికి ఇష్టంగా ఎలాగైతే బ్రతికి ఉన్నారో, వారి జీవితం అంతా కూడా ఆయనకు దేవునికి సమర్పించుకొని ఎలాగైతే జీవించి ఉన్నారో, తను దేవునితో కుటుంబంతో ఎలాగైతే నడిచి ఉన్నారో, తన జీవితం దేవునికి ఇష్టంగా ఎలాగైతే మార్చబడిందో, విశ్వాసము కలిగి ఎలాగైతే జీవించి ఉన్నారో, తన్ను తను ప్రతిష్ఠించుకొని పాపాన్ని దరిచేరనివ్వకుండా ఎలాగైతే పవిత్రంగా పరిశుద్ధంగా జీవించి ఉన్నారో, నీవు నేను కూడా అలాగే జీవించుదుముగాక. దేవుని సహాయమును కోరుకొని దేవుని సహాయంతో ఈ లోకాన్ని జయించి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ మనము అనేకులకు మాదిరికరంగా జీవించుదుముగాక. Praise the Lord. వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయనుగాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభా. మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. హానోకు గారి జీవితాన్ని మాకు పరిచయం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులయ్యా. అయ్యా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. హానోకు గారి వలె మేము నాయన యేసయ్యా మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకొని అయా నీకు ఇష్టపూర్వకంగా మేము జీవిస్తూ విశ్వాసము కలిగి అయా నీతో సహవాసం చేసే బిడ్డలముగా, నీతో నడిచే బిడ్డలముగా మమ్మల్ని చేసి నడిపించండి తండ్రి. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మాకు తోడు నీడగా ఉండి సహాయం చేస్తారని నమ్మొచ్చు. ఈ చిన్ని ప్రార్థన సత్య పరిశుద్ధ నామంలో
అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.